ఏంటి ఆనందంలో తేలిపోతున్నట్టున్నా?
అవునే, మనం ఎవరికైనా మంచి చేసినప్పుడు ఆ ఆనందం ఉంటుంది చూడు.
ఇంతటితో ఆగకూడదు. దీని మల్లేనే ఆసుపత్రులు ఇంకా ఎన్నో కడదాం. కాదు కాదు, ఇండియా మొత్తం కట్టేద్దాం.
ఆసుపత్రి కట్టొచ్చాయిసు, కానీ మన డానియల్ సామి లాంటి మంచి డాక్టర్లు దొరకాలిగా మరి.
ఏంటి టప్పిమని ఇంత మాట అన్నావు? మన భార్గవ్ని డాక్టర్ చదువు చదివిద్దాం. ఇడిగో లోపల ఉండి నన్ను లెఫ్ట్ రైట్ అంటూ తంతున్నాడే, వీడిని డాక్టర్ని చేద్దాం.
ఓహో సూపరు.
తర్వాత 18 మందిని కూడా డాక్టర్లను చేసి ఇండియా మొత్తం ఉచిత వైద్య సేవలు అందిద్దాం. కొత్త పథకం అవుతుంది, మా అమ్మని పోటీలో గెలిచినట్టు అవుతుంది.
లెక్క తంతందే.
ఎక్కడ?
ఇండియాలో మొత్తం 22 రాష్ట్రాలు ఉన్నాయి కదా, రాష్ట్రానికి ఒకటి అనుకున్నా కూడా 2 తగ్గుతున్నాయా?
రెండే కదా, మనం ప్రయత్నిద్దాం దళపతి.
ఐసు ఐసు.
దళపతి.
Excuse me sir, Vijay Bhargav wife డెలివరీకి అడ్మిట్ అయ్యారు.
Very good.
She's perfectly all right. ఇంకో అరగంటలో నార్మల్ డెలివరీ అవుతుంది. This is her report.
Good. Doctor Arjun, tell them it's going to be a caesarean.
ఎందుకు డాక్టర్ సిసేరియన్? అంతా నార్మల్గానే ఉందిగా.
నా మొహం చూసి ఏమనుకుంటున్నావు? Jesus Christ, Mother Teresa, Nightingale. Medicine is not a service. It's going to be the biggest business of this world. Normal delivery అంటే ఏమవుతుంది? ఇవాళ ప్రసవం, రేపు డిశ్చార్జ్. వాళ్ళు సంతోషంగా కడుపు చేసుకుని ఆనందంగా ఇక్కడికి వస్తారు. మనం 50 రూపాయలు తీసుకుని వాళ్ళకి మంత్రస్థానం పనిచేస్తే పిల్లలతో హ్యాపీగా. అదే సిజేరియన్ అయితే వాళ్ళు 10 రోజులు మన హాస్పిటల్లోనే ఉండాలి. Fees plus room charge. 30 ఏళ్ల తర్వాత ఈ లోకం ఎలా ఉండబోతుందో చెప్పనా? 5 రూపాయలు తీసుకుని వైద్యం చేసే డాక్టర్ని ఈ లోకం పసలేని వాడు ఉంటుంది. 5,000 రూపాయలని అన్యాయంగా అడిగేవాడిని ఎక్స్పోర్ట్ అంటూ టోకన్ తీసుకుని క్యూలో నుంచుంటుంది. కళ్ళు కాళ్ళు నోరు ముక్కు పళ్ళు ఎముకలు ఇలా ఒంట్లో ఉన్న ఒక్కో పార్టీకి హాస్పిటల్స్ తయారవుతాయి. ఒక్కో హాస్పిటల్లో జనం నిండిపోతారు. రోగాలు రోగిష్టులే. ఈ బిజినెస్కి investment it will increase increase. ఈ బతుకే నిజమైన బతుకని నలుగురు చెప్పుకుంటారు. ఇలా బతకడం వల్లే జీవితం రోగాలమయం అయ్యిందని నిదానంగా తెలుసుకుంటారు.
డాక్టర్, బయట వాళ్ళకి మీరు అన్నది ఓకే. Why Vijay Bhargav? Risk కదా.
ఫోల్, దళపతియే దీనికి సరైన వ్యక్తి. ఇప్పుడు దళపతి భార్యకే సిజేరియన్ అంటే ఊళ్ళో అందరూ అదే ఫాలో అవుతారు. ఈ విషయాలన్నీ పెద్దవాళ్ల ద్వారానే అలవాటు చేయాలి.
దళపతితో నేను మాట్లాడతాను. You go and handle. No, she smart, she will smell it. Report మార్చే, ఉంబలికల్ కార్డ్ కొలాప్స్ అని చెప్పు. Okay, that's it.
Anaesthetist late doctor.
Oh yeah, why can't you try it?
అయ్యో డాక్టర్, ఇంతవరకు ఆ పని చేయలేదు.
ఆవిడతోనే మొదలెట్టు. అర్జున్, ఇప్పుడు సిసేరియన్ అంటే నువ్వు షాక్ అవుతున్నావు కదా? మార్క్ my words, ఇంకో 30 ఏళ్ల తర్వాత నార్మల్ డెలివరీ అంటే అందరూ షాక్ అవుతారు. సిసేరియన్కి సిద్ధం చేయి. పో.
లేదు, నా మొదటి డెలివరీ అప్పుడు కూడా నొప్పి ఇలాగే వచ్చింది.
తెలుసు మిస్సెస్ భార్గవ్, కానీ ఈ డెలివరీలో కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి.
Umbilical cord collapse. Sorry sorry, బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ ఫుల్లుగా చుట్టుకునుంది. అంటే at the time of delivery when the mother pushes the child, బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ బిగుసుకుంటుంది. దళపతి, సి, మనకి వేరే ఆప్షన్ లేదు, సిజేరియన్.
డాక్టర్, డాక్టర్, నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు?
ఏం లేదు, ఇందులో ఒక సంతకం పెడితే చాలు.
కొంచెంసేపు ఆగుతామండి.
డాక్టర్ అర్జున్, ఏం చేస్తున్నా ముందు ఏం చేయబోతున్నామో పేషెంట్కి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి భయపెట్టకుండా మనం చేయాలి. They have all the rights to know. ఇలా చూడండి, ఇది మీ బిడ్డ యొక్క పొజిషన్. ఇక్కడ చూడండి, బిడ్డ మెడ ఫుల్లుగా బొడ్డు పేగు చుట్టుకునుంది. సో నార్మల్ డెలివరీకి ఛాన్సే లేదు.
ఆయనతో చెప్పారా?
దళపతికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, వారు యాక్సెప్ట్ చేసి సంతకం కూడా పెట్టారు. సి, ఇప్పుడు మీరే చెప్పాలి. డాక్టర్ అర్జున్, అనస్థీసియా ఇవ్వండి.
అన్నా, అక్కని లోపలికి తీసుకెళ్లారన్నా. తాగడానికి మంచినీళ్ళు, బాబుకి మార్చడానికి బట్టలు ఇందులో ఉన్నాయన్నా. నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తాన్నా, వస్తాన్నా.
నాన్న, అమ్మ ఎప్పుడు వస్తుంది?
వస్తుందిరా.
తమ్ముడు బాబు ఎప్పుడు వస్తాడు?
వాడు కూడా అంతవరకు నువ్వు మంచి పిల్లల్లా బుద్ధిగా ఉండాలి.
ఇప్పుడు నాకు ఒక కథ చెప్పు.
నాకేం కథ తెలుసురా?
ఏనుగు కదా.
నా కథ చెప్పనా?
సూపర్.
ఈ ఐస్ ఉందే, ఐస్, తనొక దేవతబ్బా. మన ఇంట్లో ఉంది ఓ బియ్యపు కొట్టు క్యాలెండరు, అందులో లక్ష్మీదేవి ఫోటో ఉంది చూసావుగా, అదే తను. తన తోలుంది చూడు, మెరిసిపోద్ది. పొట్ట కోసిన అక్షరం ముక్క రానోడు గురించి నువ్వు ఎప్పుడైనా విన్నావా? ఆ అన్నే నేను. ఒకరోజు భయంకరమైన వాన, ఆ వానలో తడుస్తున్నానని పక్కనే ఉన్న కాలేజీలోకి వెళ్ళాను. ఆ రోజేరా తనని చూసిందే. మన సేవలో ఐసు వాన పడ్డం అదే మొదటిసారి చూడ్డం.
కళ్ళల్లో నవ్వు నింపుకొని వాన్లో తడిసి తనతో పాటు చదువుకునే వాళ్ళతో ఆడుకుంటూ నేను అప్పుడు అనుకున్నాను రా, చేసుకుంటే తన్నే చేసుకోవాలి, లేదంటే జీవితం అంతా ఆంజనేయ స్వామిలా ఉండాలి అని. వదలలేదే, బండి మీద జమ్మున చుట్టూ తిరిగి తిరిగి పట్టేశా. ఇలా మాట మాట కలిపి ఊసలాడుకుని ఏవో సినిమా కథలు చెప్పి మీ అమ్మ నొప్పించి లైన్లో పెట్టేశా. సింగ్ ఆ లైన్ కట్ చేసి పారేశాడు. అదేరా నీ పంజాబ్ తాత బేవకూఫ్, మీ అమ్మను పంజాబ్కి ఎత్తకపోయాడు.
అయ్యయ్యో,
మనం ఊరుకుంటామా? పంజాబ్కి పోయి మీ అమ్మని నేను ఎత్తకొచ్చా. పోగ పోగా మెల్లమెల్లగా కొంచెం మనసు మార్చుకున్నారు. నువ్వు పుట్టావు. రే భార్గవా, నువ్వెట్టా పుట్టావో చెప్పనా? పంజాబ్లో ఎట్టాంటి వసతి లేని గ్రామంలో నడి ఎండలో నాలుగైపులా బట్టలు చుట్టి ఎవరో నలుగురు ఊరు పేరు తెలియని ఆడాళ్ళు ప్రసవం పోస్తే నువ్వు పుట్టావు. నీ తమ్ముడు చూసావా? ఆడ అయ్య కట్టిన ఆసుపత్రిలో జమ్మని పుడుతున్నాడు. పెద్ద పెద్ద డాక్టర్లు ప్రసవం పోస్తుంటే రాజకుమారులా పుట్టబోతున్నాడు.
డాక్టర్, డాక్టర్, బిడ్డ చనిపోయింది doctor. The baby is turning blue.
Anaesthesia ఏ లెవెల్కి ఇచ్చారు? బీపీ చెక్ చేశారా?
లేదు డాక్టర్.
ఇది కూడా
మరి తమ్ముడు ఎప్పుడు వస్తాడంటావు?
వస్తాడ్రా, వస్తాడు.
Subconsciously she's hearing everything. ఒక హాఫ్ అన్ అవర్ అబ్జర్వేషన్ ఉంచండి. ఏది నెగటివ్గా జరగకపోతే జస్ట్ టెల్ దెమ్ బిడ్డ చచ్చి పుట్టిందని.
ఏ కాంప్లికేషన్ వల్ల doctor?
Hypertensive intracranial bleed, fits వచ్చే అవకాశం ఉంది కదా. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఇమీడియట్గా బిడ్డని క్లియర్ చేయండి. Oh my God, it's going to be messy, it's going to be messy, messy. Where is Kasi? Where is Kasi? Where is Kasi? Kasi వచ్చేదాకా ఎవరు బయటకు వెళ్ళకండి. ఓకే? కాశీ, కాశీ!
నేను ఐసుని ఇప్పుడు చూడాలి.
ఆకలేస్తుందా? బిస్కెట్ గిస్కెట్ ఏమైనా తింటావా?
నేను ఐసుని చూడాలి.
రే రే భార్గవ్,
ఐసు ఐసే ఐసే.
రే భార్గవ్, అక్కడికి వెళ్ళకూడదు. సారీ, ఏదో పొరపాటు. ఐసో ఐసో, ఏమైంది చెప్పు ఐసు. డాక్టర్! ఐసు,
ఇక్కడ మొత్తం తప్పే దళపతి. మనల్ని మోసం చేశారు. ఈ ఆసుపత్రిలో పోయే ఆఖరి ప్రాణం నా ప్రాణమే కావాలి.
ఐసు, ice, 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 నన్ను వదిలి వెళ్ళకే, నన్ను వదిలి వెళ్ళకే. Ice, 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 నన్ను వదిలి వెళ్ళకే.
Sorry sorry Dalapathi, operation success. Fits రావడం వల్లే ఈ ప్రాబ్లం.
ఎంత పని చేశారా?
నాకేం తెలియదు దళపతి, అంతా డానియల్ వల్లే. డానియలే.
డానియల్! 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 ఒక్కడు కూడా ఇక్కడి నుంచి బయటికి పోలేడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?